హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. టుడే రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ అండి. చూడండి, ఫుల్ గ్రేవీతో మటన్ కర్రీ ఎంతో సింపుల్ అండ్ ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను. చాలా అంటే చాలా ఎంత వంట రాని వాళ్ళు సైతం కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే ఈరోజు నేను మటన్ గ్రేవీ కర్రీ అయితే చూపిస్తానమాట. మరి లేట్ చేయకుండా మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకోవాలి. దీన్ని ఇలా వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసి ఒక టెన్ మినిట్స్ పాటు దాన్ని పక్కన వదిలేస్తే దాంట్లో ఉన్న నీచు వాసన అనేది పోయి ముక్కలు చాలా జ్యూసీగా వస్తాయన్నమాట. పది నిమిషాల తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది కదా. కడిగిన మటన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ తీసుకోండి. దానిలోకి మన కర్రీ సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్. ఆ తర్వాత మనకి చెక్క, లవంగం, ఇలాచి ఉంటాయి కదా గరం మసాలాలు, అవి వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్కి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. ఇప్పుడు దీన్ని కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని, ఆయిల్లో పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కర్రీలో వేసే కంటే కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి ఎప్పుడైనా పసుపు ఏ కర్రీలో అయినా సరే. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న మటన్ని ఈ కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఆల్మోస్ట్ నేను మెత్తగా ఉన్న మటనే తీసుకుంటాను, బోన్స్ ఉన్నవి తక్కువ తీసుకుంటాను. నాకు బోన్స్ ఉంటే అస్సలు నచ్చదు ఎందుకో మటన్లో. ఫైనల్గా మటన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా ఆ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రివర్స్లో ఒక నిమిషం ఉడికించుకుంటే దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. చూడండి, ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మన రుచికి సరిపడా సాల్టు, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ కర్రీలో ఉన్న వాటర్ సరిపోతుంది అని మీకు అనుకుంటే పర్వాలేదండి. మనకి ఇంకొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఒక అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అది అర గ్లాస్ వరకు పోసుకొని కుక్కర్కి బెల్ట్ విజిల్ పెట్టుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు వదిలేయండి. చూడండి, త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ముక్క మొత్తం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా ఇంట్లో మనం చెక్క, లవంగం అన్నీ వాటిని డ్రై డ్రై రోస్ట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకుంటాం అనమాట. ఈ మసాలా అన్నది మనం విజిల్స్ అయిపోయాక మనం తర్వాతే వేసుకోవాలి. ముందే కుక్కర్లో వేసి విజిల్ పెట్టకూడదు అనమాట. ముక్క ఉడికిన తర్వాతనే మనం ఈ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఇది మటన్ ఫుల్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. మరి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.